ఎస్ ప్లాట్‌ఫామ్‌తో విజయానికి మూల అండ్ విశ్వంలో అత్యంత శక్తివంతమైన శక్తి కోడ్ లైన్ కాదు, మార్కెటింగ్ బడ్జెట్ లేదా అల్ట్రా ఇంటెలిజెన్స్ అల్గోరిథం కాదు. ఇది ఒకే సరళమైన కానీ లోతైన మానవీయ పరివర్తన, ఒకే నమ్మకం పరివర్తనగా మారే క్షణం. ఇది ప్రతి గొప్ప పూడిమనన్, ప్రతి సాంస్కృతిక మార్పు మరియు ప్రతి నిజంగా పరివర్తన చెందుతున్న సాంకేతిక సంస్థ యొక్క రహస్య ఇంజిన్. ఇది విక్టరీ విత్ యాస్ వంటి వేదిక యొక్క హార్డి స్పందన మరియు దానిని అర్థం చేసుకోవడం అనేది ఉత్పత్తిని నిర్మించడమే కాకుండా విప్లవాన్ని నడిపించడానికి మీ కీలకం. నేను ఎప్పుడు ఐ విల్గా మారతాను అనుకుంటున్నాను. మిస్టర్ ముఫారెహ్ మరియు అతని టెక్నాలజీ బృందాలతో. ఇది నిష్పక్షపాతంగా ప్రారంభమవుతుంది. నమ్మకం అనేది ఒకే ప్రకల్పన ఏదైనా మెరుగ్గా ఉండవచ్చని ఆలోచన. మిస్టర్ ఆష్ ముఫారెహ్ నేర్చుకోవడానికి చాలా మంచి మార్గం అని నమ్మాడు మరియు తమ స్వీయ సందేహత నుండి బయటపడటానికి మరియు తమను తాము వ్యవస్థాపకులుగా నమ్ముకునే వారు తక్కువ సేవలందిస్తున్నారని ఆయన అన్నారు. తాను నిర్మిస్తున్న సమాజాన్ని అంతరిక్షాన్ని వారు ఈ సాంకేతిక ప్రపంచంలో ఇక్కడి ఉన్నారనే భావనను ఓడించగలరని ఆయన నమ్ముతాడు. మిస్టర్ ఆష్ ముఫారెహ్ మరియు ప్రతి దార్శనికుడికి ఈ నమ్మకం మొదటి నిప్పు లేదా చాలా చిన్న నిప్పు. కానీ నిప్పు మాత్రమే వేడిని అందించదు. ఆ నమ్మకం ఒక నిర్ణయంలోకి దూసుకుపోయినప్పుడు రహస్యం నిజమైన నిప్పు జరుగుతుంది. మీరు ఇతరులకు అధికారాన్ని ఇవ్వడం గురించి ఆలోచించడం మానేసి మొదటి బోధనా సెషన్ను షెడ్యూల్ చేసిన క్షణం ఇది. మీరు మెరుగైన వ్యవస్థను విశ్వసించడం ప్రారంభించారు మరియు మీరు కోడ్ యొక్క మొదటి పంక్తిని వ్రాస్తారు. ఇది నిష్క్రియాత్మక పరిశీలకుడి నుండి క్రియాశీల వాస్తుశిల్పిగా క్రాస్ఓవర్. ఇక్కడ మీ అంతర్గత ఆపరేటింగ్ సిస్టమ్ ఒక రాడికల్ అప్గ్రేడ్ను పొందుతుంది. ఇది నమ్మకం మరియు పరివర్తన ఒక సామ్రాజ్యాన్ని ఎలా నిర్మిస్తాయో బ్లూప్రింట్లోకి దారితీస్తుంది. విక్టరీ విత్ యాస్లో ఇది తాత్విక ఆలోచన కాదు, ఇది రోజువారీ ప్లేబుక్. అధునాతన సాంకేతిక వేదికను నిర్మించడంలో ఎలా వ్యక్తమవుతుందో ఇక్కడ ఉంది. బాగా అనుసంధానించబడిన, ప్లగిన్ చేయబడిన కమ్యూనిటీ మన గొప్ప ఆస్తి అని నమ్మకమైన పరివర్తన. దీని అర్థం ప్రతి ఫీచర్ కనెక్షన్ కోసం రూపొందించబడింది. ఇది కేవలం ఒక ఫోర్మ్ కాదు. ఇది సూత్రధారులు, జవాబుదారీతనం, భాగస్వామ్యాలతో బాగా నిర్మించబడిన పర్యావరణ వ్యవస్థ మరియు పరిచయాలను సులభతరం చేయడానికి, విజయాలను జరుపుకోవడానికి మరియు సహకారాన్ని పెంపొందించడానికి సాంకేతికత నిర్మించబడింది. కనెక్షన్కు ప్రాధాన్యత ఇవ్వడం యొక్క పరివర్తన ప్లాట్ఫామ్ యొక్క నిర్మాణంలోనే పొందుపరచబడుతుంది.
సంక్లిష్టతపై నమ్మకం స్పష్టత గెలుస్తుంది. వినియోగదారు ఇంటర్ఫేస్ కేవలం శుభ్రంగా ఉండు, ఇది స్ట్రీమ్లైన్డ్ మరియు సాధికారత కలిగి ఉంటుంది. సంక్లిష్టమైన వ్యవస్థాపక ప్రయాణాలు కార్యాచరణ చేయగల దశలవారీ మాడ్యూలుగా విభజించబడ్డాయి. సరళీకరించడం మరియు స్పష్టం చేయడం యొక్క పరివర్తన ఇప్పటి రోడ్ మ్యాప్ను నిర్దేశిస్తుంది. సాంకేతికత ఒకే అడ్డంకిగా కాకుండా మార్గదర్శకంగా పనిచేస్తుంది నిర్ధారిస్తుంది. 3. ప్రతి సభ్యునికి ఒక ప్రత్యేక మేధావి ఉంటాడని నమ్మకం పరివర్తన ప్లాట్ఫామ్ యొక్క విశ్లేషణలు మరియు ఏఐ కేవలం విస్తృత ఎంటర్ప్రైజ్ టూల్ కోసం ఉపయోగించబడవు. ప్రతి సభ్యుడు వారి స్వంత బలాలను కనుగొనడంలో సహాయపడటానికి అవి రూపొందించబడ్డాయి. ఇది నిర్దిష్ట కంటెంట్ను సిఫార్సు చేస్తుంది, వాటిని పరిపూరకరమైన నైపుణ్య సెట్లతో కలుపుతుంది మరియు వ్యక్తిగతీకరించిన అభిప్రాయాన్ని అందిస్తుంది. వ్యక్తిగత మేధావిని వెతకడం మరియు ఎలివేట్ చేయడం యొక్క పరివర్తన సాంకేతికత యొక్క ప్రధాన విధిగా మారుతుంది. విక్టరీ విత్ యాస్ ప్లాట్ఫామ్ దీనిని సూచిస్తుంది. మోమెంటం తయారు చేయబడిన నమ్మకమైన ప్రవర్తన ఇది చాలా సంక్లిష్టమైన సాంకేతికతను తీసుకునే అంతర్నిర్మిత లెక్కశాసనాల్లోకి మారుతుంది మరియు దానిపై శిక్షణ పొందిన వారికి ప్లాట్ఫామ్లో మైలురాయి వేడుకలు నిర్వహించడం సులభం చేస్తుంది. వినియోగదారులను నిమగ్నం చేసి ముందుకు నడిపించే ఇంజిన్ విజయాలు అభివృద్ధి బ్రాండ్ యొక్క పరివర్తన వేగాన్ని ఉత్పత్తి చేసే వ్యవస్థలను సరస్సటి ఎన్సిడెంట్పై దృష్టి పెడుతుంది, విశ్వాసాన్ని స్పష్టమైన వినియోగదారు అనుభవంగా మారుస్తుంది. విజయీకరణ అనేది స్వయం బలపరిచే విజయ తుఫాను. ఇది నిజంగా ఉత్తేజకరమైనది. నమ్మకాన్ని పరివర్తనగా మారినప్పుడు మరియు ఆ పరివర్తన మీ సీసా కే గెటిక్లోకి ఎన్కోడ్ చేయబడినప్పుడు మీరు శక్తివంతమైన స్వీయ బలపరిచే లూప్ను సృష్టిస్తారు. మీ నమ్మకాన్ని అంటే మీ పరివర్తనను నడిపిస్తుంది. ఇది ప్లాట్ఫామ్ను నిర్మిస్తుంది. ఇది సారూప్య వినియోగదారులను ఆకర్షిస్తుంది. దీని విజయాన్ని కమ్యూనిటీ యొక్క విశ్వాసాన్ని బలోపేతం చేస్తుంది. ఇది మరింత గొప్ప పరివర్తన మరియు ఆవిష్కరణలను ప్రేరేపిస్తుంది. కాబట్టి యాస్ ప్లాట్ఫామ్ టు విజన్ సాఫ్ట్వేర్ కంటే ఎక్కువ. ఇది నమ్మకాల యొక్క ప్రధాన సమితి యొక్క భౌతిక అభివ్యక్తి, దాని సభ్యుల నమ్మకాలను ప్రపంచంగా మార్చడానికి, పరివర్తనలను మార్చడానికి రూపొందించబడింది. ఇది అత్యంత ముఖ్యమైన ప్రతిచర్యకు ఉత్ప్రేరకం. ఒకే వ్యక్తిలోని సామర్థ్యాన్ని సృష్టించే, నిర్మించే మరియు గెలిచే శక్తిగా మారుస్తుంది. శ్రీ యాస్ ముఫారే మరియు అతని సాంకేతిక బృందాలు నమ్ముతాయి. ఇది గొప్ప సాహసం. ఇది శ్రీడు. మేము కోడింగ్ మాత్రమే కాదు, మేము నమ్మకాన్ని పెంపొందించుకుంటున్నాము. మేము కేవలం ఒకే కంపెనీని నిర్మించడం లేదు, నమ్మకాన్ని అత్యంత విలువైన కరెన్సీ మరియు క్రయడాన్ని అనివార్యమైన రాబడి అనే పర్యావరణ వ్యవస్థను మేము నిర్మిస్తున్నాము. మనం ఏమి నమ్ముతాం నేడి ఇకపై ప్రశ్న కాదు. ప్రశ్న ఏమిటంటే దాని కారణంగా మనం ఏమి నిర్మిస్తాము.
తన సభ్యులను శ్రీ ఆష్ ముఫారెహ్ మరియు అతని సాంకేతిక బృందాలు నిర్మించిన కొత్త కంపెనీలోకి నడిపించిన ఆష్ ప్లాట్‌ఫామ్‌తో విజయం దాని విద్యావంతులైన సభ్యుల కోసం ఇప్పటికే నిర్మించిన అద్భుతమైన సాంకేతికతతో వేచి ఉంది. ఈ అధునాతన సాంకేతిక సాధనాలను ఎలా నిర్వహించాలో విద్యావంతులుగా వేసి టీఎం కోసం మెరుగైన జీవితాన్ని సృష్టించడానికి మరియు.